హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేము కూడా సూపర్ ఉన్నాం. మేమైతే మా అత్త వాళ్ళకి మామలకి అయితే బియ్యం ఇస్తున్నామండి. మేము పెత్తరామాస రోజే ఇస్తాము. ఇంకా మా ఆయన మొత్తం ఫొటోస్ క్లీన్ చేసి ఇంకా బొట్లు అయితే పెడుతున్నాడు, రెడీ చేస్తున్నాడు అన్నట్టు. పొద్దున మేము ఫస్ట్ పంతులకి ఇస్తాం అన్నట్టు బియ్యం తీసుకుపోయి. ఆ రోజు ఇంటికి రమ్మంటాం కానీ వాళ్ళు ఫుల్ బిజీ ఉంటాయి, వాళ్ళు కుదరది అని అంటారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా సంవత్సరం సంవత్సరం తీసుకుపోయి అక్కడనే గోత్రనామాలు అన్నీ చదివిపించి గుళ్ళోనే ఇస్తాడు అన్నట్టు తీసుకెళ్ళి. అక్కడైతే వీడియో తీయడానికైతే కుదరలేదంట. ఇంకా ఇంట్లో అన్నీ రెడీ చేసుకొని తీసుకుపోతాడు. నేనేమో వేరే పని చూసుకుంటా, ఇక్కడ వంట దగ్గర వంట పని ఉంటుంది నాకు.
మా ఆమె అయితే పొద్దున్నే లేచింది, అన్నీ మినపప్పు రాత్రి నానబెట్టింది.
పొద్దున్నే పెట్టిన,
పొద్దుగాలనే పెట్టినా? మినపప్పు పొద్దుగాల నానబెట్టింది. ఇక పూరీలు అవి ఇవి చేస్తుంది.
మేము బియ్యం ఇచ్చేసి వచ్చినాక కానీ ఏం పెడతామంటే పూరి స్వీట్ అంతే. ఈ మినపవడ అవి ఇవన్నీ మళ్ళీ
ఫస్ట్ బియ్యం ఇచ్చి వచ్చినాక ఫోటోల దగ్గర స్వీటు అంటే పూరి అని కీర్ పూరి ఏదైనా పెట్టినాక
పెట్టిన తర్వాత మళ్ళీ నాన్ వెజ్ పెడతాం కదా. నాన్ వెజ్ పెట్టినప్పటికీ మళ్ళీ పూరి, వడ, శనగపిండి బజ్జీలు, అన్నము, కూర, ఇవన్నీ ఇంకేమేమి పెట్టాలో అవన్నీ ఎక్కిస్తాం. ఇంకా అట్లుంటుంది అన్నట్టు. పొద్దున పూట ఈ పూరి స్వీటే ఎక్కిస్తాం.
చెప్పు.
ఇవన్నీ మనం పంతులకి ఇచ్చే ఐటమ్స్ అన్నీ వాళ్ళ పేర్ల మీద ఎక్కిద్దాం. చింతపండు కవర్లో పెట్టవా? అదే కవర్ లోపల పెట్టేసినావా? చింతపండు గింత గింత కవర్లో పెట్టాలి.
చింతకాయ పెడుతున్నావు కదా. బియ్యము పెట్టాలా?
ఇక్కడ పంతులకి ఇవ్వడానికి ఇస్తరాకులు అయితే మేము ఇవన్నీ ఇట్లా సెట్ చేస్తాము. 2 ఇస్తరాకులు వేస్తామండి. ఎందుకంటే మా మామయ్య అయినా వాళ్ళు మా చిన్నత్త చిన్న మామ అన్నట్టు. ఈయనకొక్క ఆయనకొక ఇస్తరాకు, వాళ్ళిద్దరు భార్యాభర్తలు కాబట్టి ఒకటి ఇస్తరాకు. అందులోనే అన్ని కూరగాయలు మొత్తం నేనైతే ఒక 11 రకాలు అన్నట్టు పెడతా. అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని అని అన్నట్టు ఒక 11 రకాలు అట్లా పెట్టి చేసి మా ఆయనతోని మంచి దండం పెట్టుకొని ఇచ్చి పంపిస్తా. మా చిన్నత్త మా చిన్న మామయ్య అన్నట్టు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు.
మా బాబాయ్ పిన్ని
ఈయన సపరేట్ కదా, అందుకే ఈయనకనేది ఒక ఇస్తరాకు, వీళ్ళిద్దరికి ఒకటి అట్లా పెడతాం అన్నట్టు.
అలా బియ్యము, పెసరపప్పు, కందిపప్పు, చిక్కుడుకాయ, మిరపకాయ, టమాటా, ఉల్లిగడ్డ, చక్కెర,
అంటే వాళ్ళు తినే ఐటమ్స్ ఎన్నై
శామగడ్డ, శామాకు అంటారు. మా మార్కెట్లో దొరుకుతలేదు, అందుకే శామగడ్డ తెచ్చిన.
చామాకు పెడతారు, చామాకు లేక ఇక చామగడ్డ తెచ్చేయండు మా ఆయన.
ఎప్పుడు నూనె ఇవ్వలేదు, ఈసారి నూనె కూడా పెడుతున్నా, నూనె ప్యాకెట్. మా చెట్టుకు పూలు ఉన్నాయి, మా ఆమె తెంపనీకి వచ్చింది. కత్తెర తీసుకున్నా. నిన్ననే ఒకడు బ్రహ్మకమలం కూడా వచ్చినుండే, రాత్రి తెంపి శివునికి పెట్టింది.
కనకంబరాలు రాలిపోతున్నాయి, తెంపుదాం.
ఇట్లా కనకాంబరాలు ఈసారి కొంచెం బాగానే వచ్చినాయి నిండుగా కనకాంబరాలు.
మనము ఈ మధ్యలో తెంపలే. ఉట్టిగా రాలి.
ఇక్కడ ఒక గులాబీ పువ్వు, ఇది ఒక గులాబీ పువ్వు, వైటు. మా ఆమెకు చెట్లు అంటే పిచ్చి, ఇట్లా పెంచుతుంది బాగా.
మరి అట్లా టైంకి అయితే ఇప్పుడు పువ్వులు వచ్చినాయా లేవా మంచిగా? అన్నీ తెంపాలనా పువ్వులు?
నీకేం ఇప్పుడు దేనికి కావాలి?
ఖాళీ వాళ్ళకే కావాలి, ఉండని అవి.
రేపు మళ్ళీ దేవునికి తీసుకుంది.
ఇవి తొందరగా ఆరిపోతాయి, ఇవి పేపర్ టైప్ ఉంటాయి కాబట్టి చాలు. మళ్ళీ రేపటి నుండి పూజలు స్టార్ట్ ఉంటాయి మా ఇంట్లో. కానీ చాలా వచ్చినాయి ఈసారి శంకు పూలు అయితే.
శంకు పువ్వులు ఈసారి
నేను దేవుళ్ళని పూజించేంత దాకా నేను చూస్తే ఈసారి చాలా వచ్చినాయి పూలు.
మా ఇంట్లో ఈ శంకు పూల లోపట పిట్ట కూడా కట్టింది చూడండి. పిట్టే శంకు,
చిన్న దాంట్లో పెట్టకూడదు,
అవి చిన్న పిట్టలు అవి. అయితే మా ఒక మన ఏలు సైజు ఉంటాయి అవి.
కదిలియాలన్నా. మా చెట్టు పూలండి, అట్లా ఒక్కొక్క పువ్వు పెట్టినా కూడా ఎంత సంతోషం అనిపిస్తుంది కదా. ఇంకా అప్పటికి మా ఆయన పువ్వులు అవి తీసుకురాలేదన్నట్టు మా చెట్టుకు ఉండేసరికి తీసుకొచ్చి పెట్టిన. అంటే ఫోటోలు కూడా అట్లా బోడగా ఉండొద్దు కదా. తీసుకొచ్చి అంతా మంచిగా రెడీ చేసి దీపం ముట్టించి ఇక దండం పెట్టేస్తే ఇక మా ఆయన అంతా తీసుకొని పోతాడు. ఏమైతే పెట్టినామో ఇస్తరాకు అట్లనే పెట్టుకొని తీసుకొని పోతాడు. ఇక్కడ మా దగ్గర టెంపుల్ ఉన్నది. ఒకప్పుడు మా మామయ్య చూపించిండు ఆ టెంపుల్, ఈ పంతులకి ఇవ్వాలి అని. ఇంకా ఇప్పటి వరకు అట్లనే అవుతుంది. ఇంకా నా కొడుకుకి అదే చెప్తున్నా, నువ్వు కూడా డాడీ ఎంబడి పోరా, అట్లా మన చేతులతోటి పంతులకి ఇస్తే కొంచెము మంచిగా ఉంటుంది అని అంటారు అని మా కొడుకుకి అదే చెప్తున్నా. ఇదండి మేమైతే బియ్యం ఇచ్చేది ప్రాసెస్ అంతా ఇట్లా ఉంటుంది. మీరు ఎట్లా చేస్తారు ఏంటిది అనేది నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చెయ్యండి. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ అంట. అంటే ఇంకా మేమైతే ఇట్లా చేస్తాము. మా అత్తమ్మ కూడా ఏమన్నదంటే ఇట్లా ముగ్గురికి ఒక్కొక్కరు ఒక్కొక్క తిథిలు అన్నట్టు ఉంటుంది కదని, నేనైతే మా అత్తమ్మ మా మామకి ఇట్లా పెత్తరామాస రోజే ఇస్తా, మేము కూడా పోయిన తర్వాత నువ్వు కూడా గమ్మున పెత్తరామాస రోజే ఇచ్చేసేయ్ అని అన్నది మా అత్తమ్మ. అయితే అప్పుడు అక్కడ వాయిస్ అనేది రాలేదు, నేను అదే చెప్తున్నా. ఇంకా ఒకరోజు ఒకరికి ఒకరోజు ఒకరికి అనేది అంటే అది కుదరదు కదా, అందుకే ఒకటే రోజు amavashya రోజు అందరికి ఇచ్చేసేస్తే అయిపోతుందని ఇచ్చేస్తాం అన్నట్టు. ఇవన్నీ ఇట్లా మంచిగా అన్ని రకాలుగా జమాయించేసుకొని ఇక మంచిగా పోయి తీసుకుపోయి పంతులకి ఇచ్చేస్తాడు. ఇంకా ఆ తర్వాత ఆయన వచ్చేసరికి నేను ఇదంతా పూరి ఇదంతా స్వీటు ఇంకా రెడీ చేస్తాం. ఎందుకంటే వచ్చినాక naivejam పెట్టేసి ఇంకా పొద్దున వాళ్ళకు టిఫిన్ అన్నట్టు ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తాం అన్నట్టు. ఇంకా అంత వరకు దాకా మేము అక్కడ స్వీట్ ఎక్కించేంత వరకు దాకా మేము నాన్ వెజ్ ముట్టుకోము. ఇది అయిపోయినాకనే ఇది ఒక సెక్షన్ అన్నట్టు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మేము నాన్ వెజ్ అది ఇది అని మళ్ళీ బయటికి తీసి ఇంకా అప్పుడు వండుకుంటాం. ఇట్లా ఉంటుందండి మా ప్రాసెస్ అయితే. ఒక్కొక్కరేమో అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్కరు ఖాళీ పప్పుతోటే అంటే పప్పు అన్నమేనంట, ఒక్కొక్కరు అసలు నాన్ వెజ్ కూడా పెట్టారంట. ఇంకా మనకైతే పెద్దోళ్ళు ఎట్లయితే చెప్పారో అదైతే చెయ్యాలి కదా, అందుకే అంటున్నాం. మీరు ఎవరన్నా అట్లా చేస్తారా మాలాగా లేదు అని అంటే కొందరు వేరు చేస్తారు కదా అని చెప్పి అందుకే చెప్పండి, మీరు కూడా కమెంట్ చేయండి అని అన్నా. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. అందరు ఫుల్ వీడియోస్ కూడా చూడండి. అట్లే మా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కూడా అందరు ఫాలో అవ్వండి, చూస్తే కానీ మీకు అర్థమవుతుంది కదా. ఫుల్ వీడియోస్ అయితే అందరు ఖచ్చితంగా చూడండి, కొంచెం స్కిప్ చేయకుండా. పెద్దలు ఎట్లా చెప్తే అట్లా, వాళ్ళు ఎట్లా చూపించారు నేను అదే విధంగా చేస్తాను. అంటే వాళ్ళంటే ఎవరో కాదు, మా అత్త. ఈమె ఫస్ట్ నుండి ఇట్లా కాదు ఇట్లా చెయ్యు అని చెప్పింది నాకు, అప్పటి నుండి అట్లే చేస్తా. ఎందుకే ఏ ఒక్క ఐటమ్ మర్చిపోయినా మళ్ళీ మాకు అదొక డౌట్ లాగా ఉంటుంది, అందుకే అన్నీ పెడతాం.
పాన్ దేలే, పాను ఓ సిగరెట్ తేవాలి.
అదే.
ఇందాక స్వీట్ పెట్టినాం కదా, ఇక ఇప్పుడు నాన్ వెజ్ అంతా ప్రిపేర్ చేస్తుంది. మేము పోడకు నిన్న మిక్సీలో అయితే రుబ్బిచ్చిన, ఇక మా ఆమెకు అన్నీ కోసిచ్చిన, టమాటా ఉల్లిగడ్డ అవన్నీ కోసిచ్చిన, ఇక అన్నీ వేసింది. సో బగారా వేస్తున్నావా?
బగారా ఇవి కూడా వేసేసిన చూపి. ఇదిగో
చికెన్ కూడా అయిపోయిందా?
అయిపోయింది, పక్క పెడదాం.
ఉడుకుతుంది చికెన్, ఉడుకుతుంది. అలా
చికెన్ మటన్ చూపియాలా?
తక్కువ
ఇది ఎసరు కొంచెం పోసిన, ఎందుకంటే ఉడకాలి మంచిగా మెత్తగా.
ఉడకాలే, పూరీలు అద్దుకుంటే కూడా తినేటట్టు ఉండాలి.
మళ్ళా రైస్లో కూడా కలుపుకోవడానికి కావాలి. ఇదైతే చికెన్ అయితే కొంచెం దగ్గరకే, ఎక్కువ వేయలే సూపు. బగారా వడ ఇంకా అవి అయిపోయినాక స్నాక్స్ అది చూపిస్తాను.
వడలైతే వేసేసింది మామే.
తమలపాకు మన చెట్టుది తమలపాకు తెంపుకొని వస్తే తమలపాకు బజ్జీలు ఇద్దాం. మొన్ననే తెంపినాం, 4 రోజులు అయ్యిందో లేదో మన ఇంట్లో తమలపాకులు చెట్లకు తెంపి
మన వాన పట్టప్పుడు చేసిన సూపర్ అని
మస్తు అయినాయి.
చూస్తున్నాను. ఇది మనీ ప్లాంట్, ఇదేమో తమలపాకు, కలకత్తా తమలపాకు అంటారు కదా. ఓ నాలుగైదు ఉన్నాయి, తెంపాలా? ఈ తమలపాకు ఆకులు, అది మనీ ప్లాంట్ ఏం తేడా లేకుండా అయిపోయింది. కలకత్తా పాన్ అంటారు చూడు, కలకత్తా పాన్.
అది ఈ చెట్టు అంతకుముందుకు మనం అక్కడ సైడ్ పెడితే అస్సలు రానేలేదు. ఇప్పుడు ఎందుకో నేను అదంతా మంచిగా ఇది చేసి అటు సైడ్ పెట్టినందుకు ఇంత పూర్తని వచ్చింది ఆ తమలపాకు. మరి ఎందుకో ఏమో, మరి అట్లా ఇంకా మంచిగా పెరగాలంటే ఏం చేయాలనో ఏమో, కొంచెం ఏదన్నా ఉంటే నాకు చెప్పండి. తమలపాకు చెట్టు మంచిగా పెరగాలంటే ఏం చేయాలి అంటే ఇంకేమన్నా ఇప్పుడు మెడిసిన్ అయితే వెయ్యను నేను, ఏ చెట్లకి వెయ్య మెడిసిన్, మొత్తం ఆర్గానికే నాది, కంపోస్టు అట్లాంటి వాటితోటి నేనైతే ఇంతవరకు పెంచుకుంటూ వస్తున్నా. అందుకే మా లేటు పూస్తాయి పువ్వులు. ఇప్పుడు మెడిసిన్ వేసినాము అని అంటే ఫాస్ట్గా వచ్చేస్తాయి, అట్లా వద్దు కదా అని.
ఇలా మార్కెట్లో కూడా దండలు తీసుకుంటే దండలలో అది ఆకులది గుస్తారు చూడు, అది ఏందమ్మా అది అని అంటే దీనికోసమే స్పెషల్గా పంట పండిస్తారట. అది కూడా గడ్డి
మధ్యలో దవనం లాగానా గ్రీన్ ఆకు.
వరి గిరి ఎట్లా పెంచుతారో దీన్ని కూడా అట్లనే పెంచుతారట. మరి దవనము ఎందుకమ్మా అంటే దవనము అంత పైసలు పెట్టి తేలేమన్నా, కాస్ట్లీ ఉంది అది అని అన్నది. నేను అడిగిన దవనం చెట్టు మా ఇంట్లో ఎప్పుడు ఇట్లా పెరిగినట్టు పెరుగుతుంది మళ్ళీ పోతుందో అంటే ఆమె ఏం చెప్తుందంటే దవనం చెట్టు అట్లా పెంచొద్దంట, జరంత పెద్దగా కాగానే తీసేసి మళ్ళీ మట్టి మార్చాలట.
అదే మట్టిలో ఉంటే పెరగదట. మళ్ళీ మట్టి మార్చితే మళ్ళీ వేరే తొట్టిలో పెట్టినా అనుకో, మళ్ళీ ఇంకా కొద్దిగా పెరుగుతుందట. మళ్ళీ పెరిగినప్పుడు మళ్ళీ మట్టి మార్చాలంట కొద్ది రోజులకు.
అది పొడి పొడి ఉండాలి అని అంటారు. మరి అది ఏందో ఏమో, ఎన్నిసార్లు చేసినా అది మట్టి గట్టిగా భూమి గట్టిగా అయిపోతుంది.
ఆ, ఆ.
దానికేమో కుళ్ళ అది అది ఉంటుంది చూడు.
అదే భూమి అయితేనేమో నీళ్ళు అనేది పీల్చుకుంటుంది కాబట్టి.
లేదు, అది మనము ఆడ చెట్ల దగ్గర పోయి అది తెచ్చినాం చూడబ్బా, అదేంటది అది అదేనే
ఏది? కంపోస్ట్ చేయాలి.
కంపోస్ట్ దగ్గర పోయి మనం అది తీసుకొని వచ్చినాం చూడు.
ఆ, ఆ.
అట్లా దాంట్లోకి ఇంకా పొడి పొడి ఉండడానికి ఇవి ఉన్నాయి. నేను చూసిన youtube లో చూసిన, అసలు అట్లా వేయాలి పొడి పొడి ఉంటే. మొత్తం మట్టి ఉంటే ఏదైనా భూమి నీళ్ళు పోసినా కొద్ది గట్టిగా అయిపోతుంది. ఇంకా మా ఆయన బియ్యం ఇచ్చేసి వచ్చేటప్పుడు ఈ పూజ సామాన్ అన్నీ తీసుకొని వస్తాడండి. అట్లనే పూల దండలు, కొబ్బరికాయలు, మళ్ళీ అగరబత్తీలు, వాళ్ళకి ఏమైతే కావాలో అవన్నీ పూజ సామాన్ తీసుకొని వస్తాడు. ఇప్పుడు ఎందుకంటే ఇంకా నాన్ వెజ్ పెట్టే టైంకి ఇట్లా మొత్తం వాళ్ళకి అలంకరణ చేస్తాం అన్నట్టు. పొద్దున స్వీటే కదా, నార్మలే కదా అన్నట్టు ఏం చెయ్యను. తర్వాత నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నప్పుడు మంచిగా నిండుగా వాళ్ళని ఇట్లా పూజించబుద్ధి అవుతుంది. మా అత్తమ్మ ఉన్నప్పుడైనా అట్లనే చేస్తుంటే, ఆమె ఉండి చూపించింది అట్లనే. ఇంకా ఆమె పోయినాక కూడా ఇప్పటికీ అట్లే చేస్తా. మా బ్రూనో అమ్మనైతే ఈసారి 5 పప్పీస్ ఇచ్చిందండి. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ 4 పప్పీస్ అయితే వెళ్ళిపోయినాయి, ఇంకొక పప్పీ మిగిలిపోయింది. ఇంకా అది కూడా ఎవరికన్నా ఇచ్చేసేయాలి. ఇంకా అన్నీ పెట్టుకోవాలంటే కాదు కదా. ఇంకా మేము ఇట్లా naivejam అనేది పెడతాం అన్నట్టు. స్వీట్ తర్వాత ఇట్లా నాన్ వెజ్. నాన్ వెజ్ అంటే కూడా వాళ్ళకి ఎట్లా అంటే ఎక్కువ శాతం మా అత్తమ్మకైతే శనగపిండి బజ్జీలు, అప్పుడప్పుడు బజ్జీలు చెయ్యే బజ్జీలు చెయ్యే అని అంటుండే మా అత్త నన్ను. ఇంకా మెయిన్గా ఇక ఆమెకి ఏమైతే ఇష్టమో అనేది అయితే మేము చేస్తాము. ప్రతి సంవత్సరము మేము నార్మల్గా లివర్ ఉంటుంది కదా మొత్తం సెట్, అట్లాంటిదే తీసుకొని వస్తాము. అది మొత్తం సెట్ సెట్ తీసుకొచ్చి ఇంకా అది ఓన్లీ అదే అన్నట్టే పెట్టేసేస్తాము. మటన్ అని ఈసారి కుదరలేదు, ఎందుకంటే వర్షాలు బాగా అసలు పోవడానికి కుదరలేదు. ఇంకా ఈసారి డైరెక్ట్ మటను చికెను ఇంకా ఇవే వండి చేసి పెట్టేసేసినాము. ఇంకో రోజు ముందన్నట్టే తెచ్చిపెట్టేదాన్ని. ఈసారి వర్షాలు అట్లా పడడంతో తేలేదు. అంటే మేము ఉండేది, మేము మాది మూసాపేట కదా, మేము అక్కడ మా సైడ్ బోయిగూడకు పోతాం అన్నట్టు. అక్కడ సైడ్ పోయి తీసుకొచ్చేది ఉంటుంది, ఇక్కడ సైడ్ మాకు దొరకాయి అవన్నీ. ఇంకా ఈసారి డైరెక్ట్గా నార్మల్గా మటన్ చికెన్ అది ఇది అన్నట్టు అయిపోయింది. అట్లయినా కానీ నాకు తెలిసి అయితే నేను వాళ్ళకి ఏం తక్కువ చేయలేదు. వాళ్ళ ప్రతి ఒక్క ఐటెం అయితే మాకు తెలిసిన వరకు అయితే మేమైతే ఇది అని చెప్పి పెట్టి వాళ్ళకైతే దండం పెట్టుకొని చెప్తున్నాం.
అన్నీ పెట్టింది, పూరీలు మర్చిపోయింది.
ఏం కాదు జరా ఇట్లా పెడతామండి మేమైతే. పొద్దున బియ్యం ఇచ్చేసి వచ్చిన తర్వాత పూరి స్వీట్ పెడతాము. అంతవరదాకా మేము నాన్ వెజ్ అస్సలు ముట్టుకోము. అది అనేది పక్కకు జరిపినాకనే నాన్ వెజ్ అనేది అంతా ప్రిపేర్ చేసుకుంటాము. ఇదిగో చూడండి, ఇట్లయితే మేము పెడతామండి నాన్ వెజ్.
చెప్పు ఏమేం పెట్టినావు చెప్పు.
మేము ఈరోజు అయితే ఇక మటన్, చికెన్, పూరి, వడ, మిర్చి, తమలపాకు బజ్జీ. మా అత్తమ్మ ఉన్నప్పుడు పాన్ తింటుండే. ప్రతి సంవత్సరం మేమైతే పాను, మా మామయ్యలు ఇద్దరు సిగరెట్ తాగుతుండేనంట. మా అత్తమ్మ ఉన్నప్పుడు చెప్పింది, మీ మామలు సిగరెట్ కూడా తాగుతారు, తెచ్చి పెట్టాలి అని సిగరెట్.
కాకే తాగేది తెలియదు మా చిన్నికి, నేను చూసిన మా కాకే తాగంగా. అట్లా నేను మా చిన్నికి చెప్పిన, కాకే తాగిండు చిన్ని అంటే సరేరా ఆయన కూడా సిగరెట్ పెట్టా అన్నట్టు చెప్తుండే.
మరి ఆమె చెప్పిందే చెప్తున్నా, మరి నేనేంది.
అదే
ఎన్ని ఉన్నా కూడా మా అత్తకి మజా అంటే ఫుల్ ఇష్టం, ఆమెకి మజా కావాలంటుండే. అవును నిండు పెట్టినాం కదా, ఏహే ఉండని నిండుగా, అట్లా ఉండని నిండుగా ముందుకు.
పోయి గ్లాస్లో పోయి. తాగొద్దా? పొచ్చు ఓపెన్ చేసుకుంటుందా?
ఆమె వచ్చి ఓపెన్ చేసుకుంటుంది. వచ్చిండు లాస్ట్కి వస్తాడు, దిద్దుతాడు. ఇక అన్నీ నేనే దిద్దిన అన్నాడు మావాడు.
మజా మా అత్తకి మీకు ఎందుకంటే అసలు షుగర్ ఉన్నది వద్దు అంత తాగొద్దు అంటే కూడా ఏం కాదే ఏం కాదు పొయ్యి అది ఇది అని చెప్పని అంటుండే. అందుకే ఇది వీళ్ళు అందరు ఇవన్నీ తాగేటోళ్ళు వీళ్ళందరూ. ఈమెనైతే కచ్చ స్టాండర్డ్ మా అత్త. మంచిగా తినండి, మాకు మంచిగా దీవెనారు తీయండి, మంచిగా మమ్మల్ని కూడా చూసుకోండి.
మాకు కలిగింది చేసినాం, మాకు కలిగింది తెచ్చి చేసినాం.
మాకు ఎంత కలిగింది అనేది మేమైతే చేసినాము. ఇంకా ఇంతకంటే ఎక్కువ చేయాలనే మాకైతే ఆశీర్వాదం ఇవ్వండి. అత్తమ్మ మామలు అందరికీ దండం పెడుతున్నారు, తాత అమ్మమ్మలు అందరు కూడా. మా అల్లుడు వల్ల నైనమ్మ తాతకి ఇచ్చుకుంటున్నారంట. ఇంకా మనం ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు. నైట్లో అయితే ఒకసారి అయితే వచ్చిపోమ్మా అని చెప్పినాము. ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు వస్తా అంటే మా బిడ్డకు కుదరలేదు అని అన్నది. ఇక వాళ్ళు కూడా ఇచ్చుకుంటామంటే మనం ఏం చేయలేం కదా. సరే.